హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ప్యూర్ మెట్టవాటం కలిగిన పిల్లలైతే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. పచ్చకాకి బ్రేడర్కి దిగిన పిల్లలైతే మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. ఫుల్ మెట్ట ఫుల్ మెట్టవాటం కలిగిన పిల్లలు నాలుగు పిల్లలైతే అందుబాటులో ఉన్నాయి. నాలుగు పుంజి పిల్లలండి, నాలుగు పుంజి పిల్లలే. మీరు చూడొచ్చు, నాలుగు పుంజి పిల్లలే. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి పద్దెనిమిది వందలు. రెండు నెలలు వయసు రెండు నెలలు వయసు కలిగిన పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర పద్దెనిమిది వందలు. ఈ నాలుగు పిల్లల ధర వచ్చి ఒక్కొక్క పిల్ల ధర పద్దెనిమిది వందలు. కావాల్సిన వారు మన నెంబర్కి కాల్ చేయండి. పెరు క్రాస్ మూడో జనరేషన్ పెరు ఒరిజినల్ చిక్స్ అయితే నెల వయసు దాటిన పిల్లలైతే ఐదు పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఐదు ఐదు పెరు ఒరిజినల్ చిక్స్ ఐదు పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. పెరు ఒరిజినల్ నెల వయసు దాటిన పిల్లలు అయితే ఐదు పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఇది ఒక్కొక్క పిల్ల ధర వచ్చి రెండు వేలండి, రెండు వేలు ఫైనల్ రేటు. మీరు చూడొచ్చు, ఫుల్ క్వాలిటీ వైట్ నైట్కి సంబంధించిన బ్రేడర్కి దిగిన పెరు ఒరిజినల్ పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర వచ్చి రెండు వేలండి. ఇవి నెల పది రోజులు వయసు కలిగిన పిల్లలండి. ఇవి నెల పది రోజులు వయసు కలిగిన పిల్లలు. ఫుల్ మెట్ట ఫుల్ మెట్ట డబుల్ బాడీ కలిగిన పిల్లలండి ఇవి. మీరు చూడొచ్చు. ఇవైతే మన దగ్గర ఏడు పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి ఈ వయసు కలిగినవి. అసలు మీకు ఇలాగ అన్ని రకాల వయసులు కలిగిన పిల్లలు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. చిన్న ఇంకా వారం రోజుల పిల్లలు, పదిహేను రోజుల పిల్లలు, అలాగే నెల పిల్లలు, నెల దాటిన పిల్లలు, అలాగ అన్నీ అందుబాటులో ఉన్నాయి. అన్ని రకాల మీరు చూడొచ్చు. కావాల్సిన వారు కాల్ చేయండి. రెండు నెలల వయసు కలిగిన పిల్లలు అయితే నాలుగు పిల్లలు ఉన్నాయండి. ఫస్ట్ వీడియోలో ఫస్ట్ వచ్చినాయి. అదైతే ఒక్కొక్కటి పద్దెనిమిది వందలు అండి. అలాగే నెల పదిహేను రోజులు వయసు కలిగిన పిల్లలు అయితే పదిహేను వందలు. అలాగే నెల వయసు కలిగిన పిల్లలు అయితే పన్నెండు వందలు. అలాగే వారం పది రోజులు వయసు కలిగిన పిల్లలైతే ఎనిమిది వందలు.
అలాగే ఒక్కరోజు పిల్లలైతే ఐదు వందలు. మనం ఈ రేంజ్లో ఇస్తున్నామండి. పెరు ఒరిజినల్ పిల్లలైతే నెల పిల్లలు అయితే రెండు వేలు, అలాగే ఇరవై రోజుల పిల్లలైతే పదిహేను వందలు, అలాగే పది రోజుల పిల్లలు అయితే వెయ్యి రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, మీరు మనం చెప్పినవన్నీ గమనించి మీరు మనకు మీకు పిల్లలు నచ్చితే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you.